ప్రభుత్వ ఆసుపత్రుల్లో, వైద్య కళాశాలలో పనిచేస్తున్న శానిటేషన్, ఫెస్ట్కంట్రోల్, సెక్యూరిటీ గార్డులు తదితర కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బొగత అశోక్ డిమాండ్ చేశారు. Andhra Pradesh Medical Contract Employees and Workers Union ఆధ్వర్యంలో parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద కార్మికులు ధర్నా నిర్వహించారు.
కరోనా సమయంలో సైతం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవలు అందించిన శానిటైజేషన్, ఫెస్ట్కంట్రోల్ తదితర కార్మికులతో వెట్టి చాకిరీ చేయించుకుంటున్న ఉన్నతాధికారులు కార్మికుల సమస్యలపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బుగతా అశోక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ల చేత పెరిగిన జీతాలు, పీఎఫ్ డబ్బులు, ఈఎస్ఐ కార్డులు ఎందుకు ఇప్పించలేకపోతున్నారని ప్రశ్నించారు. Andhra Pradesh Medical Contract Employees and Workers Union ఆధ్వర్యంలో parvatipuram మన్యం జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బుగతా అశోక్ మాట్లాడుతూ హాస్పిటల్స్ లో పనిచేస్తున్న శానిటైజేషన్, ఫెస్ట్కంట్రోల్ వర్కర్లు, సెక్యూరిటీ గార్డులు, సూపర్వైజర్లు జీవితాలను జగన్ ప్రభుత్వం కాంట్రాక్ట్ దళారీ వ్యవస్థ చేతుల్లో పెట్టిందన్నారు. జీతాలు ఇవ్వనప్పుడల్లా రోడ్డెక్కి ధర్నాలు చేస్తేనే జీతాలు వేస్తారు, లేకుంటే వారిని పండుగలు కూడా పస్తులు పెడతారని ఆవేదన వ్యక్తం చేశారు. శ్రమకు తగిన జీతం లేక ప్రతి నెల జీతాలు అందకపోవటం వలన ధరల భారాలను తట్టుకోలేక కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ కూటమి ప్రభుత్వ పాలకులు వెంటనే స్పందించి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ ఆప్కాస్ పరిధిలో చేర్చి ప్రతి నెల జీతం చెల్లించాలని డిమాండ్ చేశారు.